ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి మార్చి 1వ తారీఖు వరకు గల సింహరాశి వారికి ఫిబ్రవరి నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. సింహరాశిలో మఖా నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదములు, పుబ్బా నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదములు, ఉత్తర నక్షత్రంలో ఉన్నటువంటి 1వ పాదము కలిపి సింహరాశిగా చెప్పబడుతోంది. ప్రారంభములుగా అయితే సింహరాశి వారికి ఒక రకంగా చాలా యోగదాయకంగా ఉందని చెప్ప. గురుబలం సంపూర్ణంగా ఉన్నది. షష్టమంలో రవిశనుల కలయిక, పంచమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు, రాజ్యమందు ఉన్నటువంటి రాహువు చాలా యోగదాయకంగా ఉంది ఈ నెలంతా కూడా అని చెప్పాలి. 13వ తారీఖు వరకు కూడా అసలు ఎదురు లేదు. 13వ తారీఖు నుంచి కూడా సప్తమంలో రవి సంచారం అంతే తప్ప మిగతా అంతా కూడా యోగదాయకంగానే ఉంటుంది. నెలాఖరులో కుజుడు కూడా 6వ స్థానంలోకి రావడం చాలా యోగవంతమైనటువంటి సమయం. అయితే ఈ రాశిలో జన్మించిన వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చూస్తే వ్యవహారం ఎంత స్పీడ్గా వెడుతుందో సమస్యలు కూడా అదేవిధంగా చాప కింద నీరులాగా, అంటే మీకు తెలియకుండా సమస్యలు కూడా అదేవిధంగా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. చాలా రోజులుగా అనేక రకాలుగా పడుతున్నటువంటి సమస్యలకి ఈ నెలలో పరిష్కారం లభిస్తుంది. అదేవిధంగా పరిష్కారం లభించింది, పూర్తి అయిందని లోపల మళ్ళీ కంగారు మొదలవుతుంది. ఏ పని ఏ విధంగా పూర్తి చేయాలి, ఎంత అన్నీ కూడా ఒక్కసారి వచ్చి మీద పడేటువంటి పరిస్థితి కనపడుతోంది. ప్రతి విషయంలోనూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని మీకు విలువిచ్చేవాడెవరు, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఎవరు, మిమ్మల్ని ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మాలో తెలియక అనేక రకాలుగా మీరు నలిగిపోతూ ఉంటారు. సమస్య ఉంటుంది, అదేవిధంగా దానికి పరిష్కారము లభిస్తూ ఉంటుంది. అయితే ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి సమయం సరిపోదు. ప్రతి సమస్యని మీరే పరిష్కరించుకోవాలి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అయితే గతించినటువంటి పరిస్థితుల్లో మీరు ఒక మాట చెప్తే ఎటువంటి సమస్యకైనా సరే పరిష్కారం లభించేది. ఇప్పుడు అలా లేదు. మీరు వెళ్ళి కూర్చుని మీకై మీరు వాటికి పరిష్కార దిశగా అడుగులు వేయాల్సినటువంటి అవకాశం కనపడుతోంది. ఆచితూచి నిర్ణయాలు చేయాలి, ఆవేశపడవద్దు. ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్త ఉండాలి. ధనపరమైనటువంటి విషయాల్లో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. ఆరోగ్య విషయంలో వ్యక్తిగతంగా మీ యొక్క పెద్దల ఆరోగ్య విషయంలో, తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కానీ, ఎందుకంటే రాహువు యొక్క సంచారం 9వ స్థానం మీదకి దృష్టి, ఇంకా రాహువు గమనం 9వ స్థానంలోకి మారుతోంది. నవమ రవి మంచిది కాదు కాబట్టి నవమే పితృనాశనం అనేటువంటి శాస్త్రవచనం. 9వ స్థానంలోకి రాహువు సంచారం, రాహు యొక్క దృష్టి తల్లిదండ్రుల ఆరోగ్యం పాడు చేస్తుంది. ప్రతి విషయంలో ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. కాబట్టి ఆరోగ్య విషయంలో, పెద్దల ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అదేవిధంగా బ్యాంకింగ్ రంగంలో పెండింగ్లో పనులున్న వాళ్ళకి కానీ, బ్యాంకింగ్ వ్యవహారాలకు కానీ ఈ నెలలో ఆ సమస్యలకి పరిష్కార దిశగా అడుగులు పడతాయి. ఎటువంటి సమస్యనైనా మీరు పరిష్కరించగలుగుతారు, విజయాన్ని సాధించగలుగుతారు. అదేవిధంగా మీదైన స్వభావంతో ఈ రాశి సింహరాశి వారు ఈ రాశి యొక్క ప్రభావం వ్యక్తిగతంగా మీదైనటువంటి తనదైన స్టైల్లో, మీ స్టైల్లో ఎటువంటి సమస్య అయినా పరిష్కరించగలుగుతారు అని చెప్పడంలో సందేహం లేదు. అయితే మీ యొక్క అంచనాలు ఒక్కొక్కసారి అంటే మీ యొక్క కార్యదక్షతను చూసి, మీ యొక్క వ్యవహార పరిజ్ఞానాన్ని చూసి అదనపు బాధ్యతలు ఇవన్నీ కూడా మీ మీద పెరిగిపోతూ ఉంటాయి. ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతూ ఉంటాయి, ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి దానికి అన్నిటికీ కూడా మీరే సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది, మీరే సెంటర్ పాయింట్ అయిపోతారు. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా అంటే నొప్పించక తానొవ్వక అనేటువంటి శాస్త్రం ప్రకారంగా మీరు జాగ్రత్తగా ఎంతవరకు హ్యాండిల్ చేయగలుగుతారో అంతవరకు చేసి దాన్ని మీరు సెన్సిటివ్గా తప్పుకోవడం వల్ల పరిస్థితి ఏది కూడా చేయి దాటకుండా తెలివితేటలతో మీ యొక్క కార్యదక్షతతో దాన్ని పరిష్కరించుకోగలుగుతారు. కాబట్టి ఆ దిశగా ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకు చాలా శుభకరమైనటువంటి సమయము. కొత్తగా ఉద్యోగంలో ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి కానీ, ఉద్యోగస్తులు కొత్తగా ప్రమోషన్ల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి కానీ, కొత్తగా ఇంటర్వ్యూ వెళ్ళేటువంటి వాళ్ళకి కానీ ఈ నెలలో చాలా శుభకరంగా కనపడుతోంది. ప్రత్యేకంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకు కూడా ఫలిస్తాయి. ఆ దిశగా కష్టపడి ప్రయత్నం చేసుకుని ముందు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడం కానీ, లేదా కొత్త ట్రైనింగ్స్ తీసుకోవడం కానీ, లేదా కొత్త ఉద్యోగాలకు అప్లై చేయడం కానీ, ఇటువంటివన్నీ కూడా మీకు అందివేసినటువంటి ఈజీగా అడుగులు పరుగు పెడతాయి. కాబట్టి మంచి మంచి అవకాశాలను కూడా కలిసి వస్తాయి. కాబట్టి క్షణక్షణము కూడా ఈ నెలంతా కూడా మీరు ఉపయోగించుకునే విధంగా మీరు ఉంటే మీకు చాలా చాలా మంచి మంచి విజయావకాశాలన్నీ కూడా మీకు కలిగి వస్తాయని చెప్పి ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అంతేవిధంగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులకు చాలా శుభకరమైనటువంటి సమయం. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి కొంత ఊపిరాడుతుంది. గతించినటువంటి రోజులుగా స్టక్ అయిపోయినటువంటి పరిస్థితుల నుంచి మీరు బయటపడతారు. కొంత సేల్స్ జరుగుతుంది మీ చేతుల వల్ల. మీ చేతుల మీద కొంత మనీ రొటేషన్ అయ్యేటువంటి అవకాశం కనపడుతోంది. దానివల్ల కుటుంబ పరిస్థితుల్లో ఆనందకరమైనటువంటి వాతావరణం కనపడుతోంది. ప్రతి విషయంలోనూ కూడా తీసుకున్నటువంటి ప్రతి వ్యవహారంలోనూ కూడా మీకు విజయం కలగడమే కాకుండా అదేవిధంగా మిమ్మల్ని ఎదుటి వ్యక్తులు కూడా మిమ్మల్ని మీ యొక్క కార్యదక్షత వల్ల మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. మాకు కూడా ఏదైనా మాకు ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి, మా పని చేసి పెట్టండి, మాకు మంచి మార్గం చూపించండి అని చెప్పి మిమ్మల్ని సలహా అడుగుతూ ఉంటారు. దానివల్ల మీకు ఒకంత బాధ్యతలు అధికమవుతాయి, పని ఒత్తిడి కూడా అధికమవుతుంది. అయినా సరే మీ తెలివితేటలతో దాన్ని అనుకూలంగా మీరు ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. అయితే తల్లి ఆరోగ్య విషయం కొంత కలత, మానసికంగా తల్లి ఆరోగ్య విషయం మిమ్మల్ని కొంత కలిచివేస్తుంది. అయ్యో ఎందుకు ఇలా జరుగుతుంది, నేను గతంలో శ్రద్ధ తీసుకోలేకపోయానని కొంత బాధపడతారు. కాబట్టి ప్రత్యేకమైనటువంటి తల్లి ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. వాహన స్థానమందు ఉన్నటువంటి కేతువు యొక్క ప్రభావం వల్ల వాహనం అనవసరంగా వాహనం ఇబ్బందులు పడడం, వాహనం ప్రమాదం గురి కావడం, లేదా సడన్గా పాడైపోవడం, ఎదుటి వ్యక్తుల వాహనం తీసుకుని మీ చేతిలో పాడవడం, ఇలాంటివి కూడా జరిగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త వహించండి. ప్రతి విషయంలోనూ కూడా బ్యాలెన్స్ తప్పకుండా ఆచితూచి నిర్ణయం తీసుకుని ఆలోచనతో ముందుకు పెడితే మీరు విజయాన్ని సాధించగలుగుతారు. ఒక బుధవారం రోజున మమ గోచారవశాత్తు అర్ధాష్టమ స్థానస్థిత కేతుగ్రహ దోష పరిహారార్థం అని చెప్పి సంకల్పం చెప్పించి గణపతి ఆలయంలో పంచామృతాలతో అభిషేకం చేయించి స్వామివారికి గరికి పూజ చేయించి ఉండ్రాళ్ళు ప్రసాదంగా నైవేద్యం పెడితే పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి అవడమే కాకుండా విజయపథంలో మీరు దూసుకు వెళ్తూ సర్వత్రా దిగ్విజయంగా ఉంటారు. ప్రతి విషయంలోనూ కూడా ఆచితూచి నిర్ణయం చేసుకుని విజయపథంలో ముందుకు వెళ్తారని కోరుకుంటూ జై గురుదేవ దత్త. శుభం భూయాత్.